హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో పలు అంశాలపై చర్చ అయితే జరిపింది. దీనికి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రిలీజ్ చేసింది. దీనిలో ముఖ్యంగా ఏపీలో ఇళ్ల పట్టాలకు సంబంధించిన అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయడం మర్చిపోకండి. ఇక వివరాలకు వెళదాం. ముఖ్యంగా ఏపీలో వారందరికైతే శుభవార్త చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గ్రామాలు పట్టణాల్లో ఉచితంగా ఇంటి స్థలం ఇచ్చే ప్లాన్లో అయితే ఉంది. వీళ్ళే అర్హులు అంటున్నారు. మరి ఎవరు అర్హులు అనే పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని నిరుపేదలకు చంద్రబాబు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. గ్రామాలు పట్టణాల్లో ఉన్న పేదవాళ్లకు ఉచితంగా ఇంటి స్థలం ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలిపింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి 3 సెంట్లు, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి 2 సెంట్ల నివాస స్థలాన్ని కేటాయించనున్నట్లు వెల్లడించింది. తాజాగా నిర్వహించిన మంత్రివర్గ సమావేశంలో పేదలకు ఉచిత ఇంటి స్థలాలు కేటాయించడంపై చర్చ జరిగినట్లు మంత్రి పార్థసారథి మీడియాకైతే వివరించారు. ఉచితంగా ఇళ్ల స్థలాలు ఏపీ కేబినెట్ భేటీలో సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఇక ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే సామెతను మనం తరచూ వింటూనే ఉంటాం కదా. అయితే చాలామంది ఏళ్లకేళ్ళు కష్టపడి ఇంటిని కట్టుకుని దాని మీద లోన్లు తీసుకుని జీవితాంతం ఆ అప్పులు కట్టేస్తూ ఉంటారు. ఇది సాధారణ మధ్యతరగతి కుటుంబం చేసే పని. కానీ నిరుపేదలకు మాత్రం సొంత ఇల్లు అనేది అందని ద్రాక్ష లాంటిదే. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు పక్కా ఇండ్లు కట్టిస్తామని హామీలైతే ఇస్తూ ఉంటాయి. ఈ క్రమంలో చూసినట్లయితే మనకి తాజాగా ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని నిరుపేదలకు శుభవార్త అయితే అందించింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి నివాస స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు 3 సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల చొప్పున ఉచితంగా నివాస స్థలాన్ని కేటాయిస్తామని వెల్లడించింది. శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్లు, కేబినెట్ తీసుకున్నట్లుగా మనకి నిర్ణయాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పార్థసారథి గారైతే వెల్లడించారు. అయితే గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పేదలకు కేటాయించిన నివాస స్థలాలు ముంపు ప్రాంతాల్లో ఉన్నాయని, ఆ ఇళ్ల స్థలాలకు పక్కనే చెరువులు, శ్మశానాలు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. అయితే అలాంటి స్థలాల్లో ఇల్లు కట్టుకునేందుకు చాలామంది లబ్ధిదారులు ఆసక్తి చూపలేదని మంత్రి పార్థసారథి తెలిపారు. ఇక దీంతో గతంలో కేటాయించిన భూములను రద్దు చేసి కొత్త పట్టాలు ఇవ్వనున్నట్లు చెప్పారు. ఇక కాలనీల్లో కొందరు ఇల్లు కట్టుకున్నారని, కొందరు కట్టుకోలేదని, అలాంటి వారికి ఇచ్చిన అలాట్మెంట్ ఆర్డర్లను రద్దు చేసి కొత్తగా పట్టాలు ఇస్తామని తేల్చి చెప్పారు. మరోవైపు గతంలో పట్టాలు పొందిన లబ్ధిదారులకు కొన్ని చోట్ల భూములు చూపలేదని, ఇక కోర్టు కేసులో ఉన్న భూముల పట్టాలను కూడా రద్దు చేసి కొత్తగా ఇస్తామని మంత్రి స్పష్టం చేశారు. అయితే ఈ భూమి పట్టాలు పొందేందుకు గాను గరిష్టంగా చూసినట్లయితే 5 ఎకరాల లోపు మెట్ట భూమి కానీ, అలాగే 2.5 ఎకరాల లోపు మాగాణి కానీ మాత్రమే ఉన్న దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలే అర్హులని మంత్రి పార్థసారథి స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలను ఆసరాగా చేసుకుని ఈ కాలనీల్లో మౌలిక వసతుల మెరుగుపరుస్తామని, స్థలాల పంపిణీకి రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా స్థాయిలో ఇన్ఛార్జ్ మంత్రి నేతృత్వంలో కమిటీలు ఏర్పాటు అవుతాయని వివరించారు. ఇక రాష్ట్రంలో ఆక్రమణలకు గురై అభ్యంతరం లేని ప్రభుత్వ స్థలాల్లో అర్హులైన నిరుపేదలు 2019 అక్టోబర్ 15వ తేదీ నాటికి నిర్మించుకున్న ఇళ్లను క్రమబద్ధీకరిస్తామని మంత్రి వెల్లడించారు. జీవో 84 ద్వారా అర్బన్ ల్యాండ్ సీలింగ్ భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి దరఖాస్తులను అయితే స్వీకరిస్తామని చెప్పారు. ఇక వైసీపీ ప్రభుత్వం నిషేధ జాబితా 22A నుంచి తొలగించిన భూములు, అలాగే పట్టా భూములు, ఇనాం భూముల మొత్తం 13.59 లక్షల ఎకరాలు ఉన్నాయని, ఇందులో 13.57 లక్షల ఎకరాల వివరాలను ప్రభుత్వం పరిశీలించినట్లు పేర్కొన్నారు. కొంతమంది కావాలనే ఈ భూములను ఆక్రమించుకునేందుకు ప్రీహోల్డ్ నిర్ణయాన్ని అనుకూలంగా మార్చుకున్నారని మండిపడ్డారు. వైసీపీ పాలనలో భూముల రీసర్వేలో జరిగిన అవకతవకలపై చర్యలు తీసుకుంటామని కూడా మంత్రి తేల్చి చెప్పారు. చూశారు కదా, ఇది మెయిన్ ముఖ్యంగా మనకి కేబినెట్ భేటీలో శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నట్లు మనకి మంత్రి పార్థసారథి గారు అయితే వివరించారు. దీనికి సంబంధించి ముఖ్యంగా పేదలకైతే ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నారు. అది ముఖ్యంగా చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో ఉండే వారికి 2 సెంట్ల చొప్పునైతే ఉచితంగా నివాస స్థలాన్ని అయితే కేటాయిస్తామని వెల్లడించారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఇచ్చిన పొందిన ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎవరైతే ఇక ముంపు ప్రాంతాల్లో అలాగే కోర్టు కేసులు ఉన్న స్థలాలకు సంబంధించిన పట్టాలను కూడా రద్దు చేసి వారికి మరింత మెరుగైన పట్టాలను ఇవ్వబోతున్నట్లుగా మనకి నేటి సమాచారం అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో కనుక నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు వీడియోని లైక్ ఇస్తే మేము పెట్టే మెయిన్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రీచ్ అవుతాయని మర్చిపోకుండా లైక్ చేయండి వీడియోని. Okay, thank you for watching.